నా దగ్గర పది మంది వస్తే ఆ పది మందిలో ఏడెనిమిది మంది ప్రొద్దున తింటారా బ్రేక్‌ఫాస్ట్ అంటే, సార్ టైం ఉండదు సార్, పరిగెడతాం సార్.
హ్మ్. అవును.
లంచ్ చేస్తారా అంటే ఏదో తింటే తింటాం సార్, లేకపోతే లేదు.
హ్మ్.
ఏం చేస్తారు మీరు అసలు తినేది ఎప్పుడు అంటే వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే పని ముగించుకొని ఇంటికి వస్తాం సార్, ఇంటికి వచ్చి టీవీ పెట్టుకొని మేము రిలాక్స్ అయ్యే టైమే అది, ప్రొద్దున్న నుంచి తినలేదు కదా రాత్రి మంచిగా తిని పడుకుంటాం సార్ అని అంటున్నారు.
హ్మ్. యాహ్! హ్మ్.
మెయిన్ ప్రాబ్లం అక్కడే వస్తుంది.
హ్మ్.
కల్ప్రిట్ అన్నది late dinner.
ఓకే.
సో ఇప్పుడు మే- మనం అనుకున్నట్టు అ- అదేనండి.
మన ఇండియన్స్‌లో అదొక హ్యాబిట్ సార్. ఫ్యామిలీ అంతా కూర్చొని కాస్త మాట్లాడుకుంటూ తినే టైము నైట్ ఒక్కటే.
అవును, ఎగ్జాక్ట్లీ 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 సో మనం అర్థం చేసుకోవాల్సింది, టీవీ ముందర కూర్చొని ఏం చేసినా మనం ఎక్కువే చేస్తాం.
హ్మ్. హ్మ్.
టీవీ ముందర కూర్చొని తింటే ఎక్కువ తింటాం, టీవీ ముందర ఎక్సర్సైజ్ చేస్తే తెలియకుండానే ఎక్సర్సైజ్ ఎక్కువ చేస్తాం.
ఓకే.
సో ఇప్పుడు రాత్రి లేట్గా తింటున్నారు.
హ్మ్.
లేట్గా తినేసరికి ఏమవుతుంది, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మెటబాలిజం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో తిన్నది ఏదైనా ఈజీగా అరుగుతుంది. రాత్రి ఎంత లేట్ అవుతే ఆ అరిగే టైం కూడా అంతే లేట్ అవుతుంది.
లేట్ అవుద్దా?
సో తిని పడుకుంటే తిన్నది అరగట్లేదు.
ఓకే.
తిన్నది అరగకపోతే ప్రొద్దున లేచిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఆకలి వేయట్లేదు.
నెక్స్ట్. హ్మ్.
ఆకలి వేయట్లేదు కదా అని వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
సో ఇంకా ఇది పోను పోను ఏమవుతుంది, స్లీప్తోని కూడా ఇంటరాక్ట్ అవుతుంది.
హ్మ్.
యంగ్ ఏజ్లో బాడీ ఎంతో కొంత స్లీప్ని మేనేజ్ చేసుకుంటుంది.
ఓకే.
కానీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు స్లీప్లో ఆ డీప్ స్లీప్ అనేది ఉండట్లేదు తిని పడుకుంటే.
హ్మ్. అవునవును.
సో రిపేర్ అవ్వట్లేదు. పొద్దున్న లేచిన తర్వాత ఏమవుతుంది, వీళ్ళకి ఫోకస్ ఉండట్లేదు.
ఓకే.
ఫోకస్ లేకపోయేసరికి వీళ్ళకి ఏ పనైనా కానీ, ఇప్పుడు స్ట్రెస్ అంటే ఏంటి, ఒక ఒక సిచ్యువేషన్కి మనం అడాప్ట్ అవ్వగలుగుతున్నామా లేదా అన్నది స్ట్రెస్.
హ్మ్.
సో ఇప్పుడు proper sleep, prop well rested body ఉంది, ప్రొద్దున లేసి పని ఏదైనా చేయాలనుకుంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా వీళ్ళు కోపప్ అవ్వగలుగుతున్నారు, మేనేజ్ చేసుకోగలుగుతున్నారు.
యాహ్! హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఈ స్లీప్ మొత్తం డిస్టర్బ్ అయిపోవడం వల్ల ప్రొద్దున లేసి ఫోకస్ ఉండట్లేదు. దాని ఎఫెక్ట్ అంతా వర్క్ మీద, వర్క్ ఎఫిషియన్సీ అనేది తగ్గిపోవడం చూస్తున్నాం.
ఓకే.
సో రెండు గంటలు అవ్వాల్సిన పని పది గంటలు చేస్తున్నారు.
అవును.
సో దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ మళ్ళీ వర్క్, అరే నేను చేయాల్సిన పని టైంలో పని అవ్వట్లేదు, మళ్ళీ వీళ్ళు బీపీ షూటప్ అవుతుంది.
స్ట్రెస్.
సో ఇప్పుడు ఫైట్ ఆర్ ఫ్లైట్ మెకానిజం అంటాం కదా, సో అదే అవుతుంది అక్కడ బేసిక్గా.
ఇదంతా ఒక సైకిల్.
ఇదంతా ఒక నెగిటివ్ సైకిల్.
ఓకే.
ఒక్క రాంగ్ హ్యాబిట్ ఉండడం వల్ల, రాత్రి లేట్గా తిని పడుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది.
ఓహ్!
ఒకవేళ అదే మనం ప్రొద్దున వాటర్ బాగా తాగి సెవెన్ లోపల తినేసి, తిన్న తర్వాత కొంచెం సేపు వాకింగ్ చేసి నైన్ నైన్ థర్టీకి if they can go to sleep, then ఆ సర్కాడియన్ రిథమ్ అనేది మెయింటైన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. బావుంది.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు, పదింటికి తింటారు, పది పన్నెండు అవుతుంది తినేసరికి.
ఓకే. హ్మ్.
తిన్న తర్వాత వీళ్ళకి నిద్ర రాదు, ఎందుకంటే బ్లడ్ సప్లై మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో డైజెషన్ మీద ఫోకస్ చేస్తుంది, అటు నిద్రకి హెల్ప్ అవ్వదు, ఇటు డైజెషన్కి హెల్ప్ అవ్వదు.
ఓకే.
సో వీళ్ళు వీళ్ళు ఆ స్లీప్ రావట్లేదు అనే దీంట్లో వీళ్ళు ఇంకా కొంతసేపు టీవీ చూడడం మొదలు పెడుతున్నారు.
హ్మ్.
సర్కాడియన్ రిథమ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకే.
అండ్ అదే కాకుండా ఇప్పుడు వీళ్ళ వర్క్ టైమింగ్స్ కూడా చాలామందిది యుఎస్ టైమింగ్స్, యూకే టైమింగ్స్ ఉన్నాయి అన్నప్పుడు వీళ్ళు వీళ్ళు నైట్ షిఫ్ట్స్ చేయాల్సి వచ్చినప్పుడు ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్.